శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం జరిగిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను. సన్నాయి మ్రోగెను, కోకిలలు పాడెను, సంతోష జలదిలో జనులంత మునిగెను. కనులార తిలకించు భాగ్యము కనివిని ఎరుగని పరిణయం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. దశరథుని ఆనందం అంతులేనిది, జనకునికి సంతోషం పట్టరానిది. ముగురమ్మలందరూ మురిసేను ఈ దినం, సాకేతమాయెను సరదాల సంబరం. ముక్కోటి దేవతలే మురిసెను, చల్లని వరములే కురిసెను. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామునిపై ముత్యాలు నీలమాయెను, జానకిపై రతనాలు జాలువారెను. రామయ్య చూపులు సీతమ్మ నవ్వులు, మెరిసేను మెరుపులు కురిసేను పువ్వులు. ఆనంద జలదిలో మునగగా అందరూ వందనం చేయగా. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు.
ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ధర్మానికి ప్రతిరూపం రఘురాముడు, సహనానికి ప్రతిరూపం సీత జానకి. ఆదర్శ దంపతి లోకాల సంపతి, ఇక్ష్వాకు సన్నిధి ఆపదలు పెన్నిధి. ఆదర్శ దంపతులకు హారతి, రాముని నామమే మనగతి. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. అందాల రాముని అపురూప జానకి పరిణయం ఆడిన శుభదినం. శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు. సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు.